కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్లు ఇవి. ఎగ్జామ్ రిక్రూట్ చేసింది కూడా అప్పుడే. వీళ్లు అపార్ట్మెంట్ మాత్రమే ఇచ్చారు అంతే. వాస్తవంగా ఉద్యోగాలు భర్తీ చేసింది తెలంగాణ ప్రభుత్వమే. ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది 2021-22లో, ఎగ్జామ్స్ రాశాం. ఇది గమనించండి. 2023 డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఎలాంటి నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఉద్యోగాలు ఎలా కల్పించింది? నీడనిస్తున్న చదువుకున్న యువత.
కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు చెప్పిన మాట ఇదే. రేవంత్ రెడ్డి సార్ ఏమన్నారంటే, మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలో రాగానే 2 లక్షల ఉద్యోగాలు ఒక మొదటి సంవత్సరంలోనే ఫిలప్ చేస్తాం మేము చేసి పార్టీని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత నోటిఫికేషన్లు అంటే మొత్తం కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్లే వీళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చారు అంతే. కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గవర్నమెంట్, ఎగ్జామ్ రిక్రూట్ చేసింది కేసీఆర్ గవర్నమెంటే, అపాయింట్మెంట్ ఇచ్చిందే వీళ్ళు. ఆ మాత్రం మొత్తం మా దాంట్లో మేమే ఇచ్చినామని చెప్పేసి 55,000 60,000 అని చెప్పి చెప్పించుకుంటున్నారు. ఎగ్జాంపుల్ వాళ్ళు వేసే 55,000 60,000 లెక్కలో 15,000 నుంచి 15,000 కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు కూడా వాళ్ళు యాడ్ చేసుకున్నారు. అసలు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది ఎప్పుడు? 2021లో. ఎగ్జామ్ నడిచింది 2022లో. మీరు వచ్చింది 23 డిసెంబర్లో. మీరు ఎట్లా వేసారు అది? వాళ్ళ వాళ్ళ సీట్లు భర్తీ చేయడం కోసం ఎంత మోసం చేయడానికైనా సిద్ధంగా అవుతున్నారు వాళ్ళు. మంత్రులే ఎమ్మెల్యేలే కలవట్లేరు ఇక్కడ. సీఎం సార్ కలవడం కాదు, ఒక ఎమ్మెల్యేని కలిసి పోయి మా బాధలు చెప్పుకుందాం అంటే ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితి లేదు, మంత్రులు కలిసే పరిస్థితి లేదు. ఏ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ ప్రజాప్రతినిధి అయినా తెలంగాణ గవర్నమెంట్లో వచ్చిన మొదటి సంవత్సరం 2 లక్షలు ఫిలప్ చేస్తా ఉన్నారు కదా, ఆ పర్పస్లో ఒక్కరు కూడా మాట్లాడట్లేరు. అంత బోగస్ మాటలు. 60,000 ఇంకో 4 రోజులు అయితే మేము అట్లనే కూర్చుంటే, ఏం మాట్లాడకుండా కూర్చుంటే 1,60,000 చెప్తారు, ఇంకో 4 రోజులు అయితే 2 లక్షలు చెప్పేస్తారు, అయిపోయింది మేము ఇచ్చేసినాం అంటారు. నోటి మాటలు మీడియా ముందు అయిపోయింది. ఇక ఇచ్చుడు లేదు సచ్చుడు లేదు, ఈ చెప్పుడు మాత్రం ముఖ్యం.